Vastu jeevanam ప్రేక్షకులకందరికీ మీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు మీరు చూసే ఉంటారు, ఒక ఇల్లు ఈశాన్య ప్రాచిలో ఉంటే ఆ ఇంటికి ఆ ఇంటి నిర్మాణము ఏ విధంగా చేపట్టాలి, లేదా ఆ ఇంటికి ద్వారాలు కానీ మనం విండోస్ కానీ ఏ విధంగా ఇవ్వడం జరుగుతూ ఉంది, ఉచ్చ నీచ స్థానాలు అనేవి ఆ ఇంటికి ఏ విధంగా ఏర్పడతాయి, మనము సెప్టిక్ ట్యాంకులు, టాయిలెట్స్ గుంతలు కానీ లేదా మెట్ల నిర్మాణం కానీ లేదా మనము ఆ ఇంటికి టాయిలెట్స్ నిర్మాణం కానీ ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందని పూర్తి వివరంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా నా నోటిఫికేషన్ వచ్చే విధంగా బెల్ ఐకాన్ను నొక్కండి. ఇప్పుడు ఈ పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ఇల్లు చూడండి, ఈ విధంగా వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఒక ఇంటికి దిక్కులు అనేవి నాలుగు ఉంటాయి ఖచ్చితంగా, అవి అందరికీ తెలుసు. ఈ నాలుగు దిక్కులకు మామూలుగా శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు నార్త్ జీరో డిగ్రీ ఉంటుంది, ఈస్ట్ నైంటీ డిగ్రీ ఉంటుంది. ఇది మామూలుగా జనరల్గా ఉండేటువంటి దిక్కులు. ఇదేటువంటి ఇదే స్థలమే కానీ ఇదే ఇల్లే కానీ ఈశాన్య ప్రాచికి కనుక తిరిగితే, అంటే మీ ఇల్లు ఈశాన్యాన్ని అంటే తూర్పుకు చూడవలసిన మీ ఇల్లు ఈశాన్యాన్ని అంటే ఒక ఇరవై రెండున్నర డిగ్రీ మనం చెప్పుకోవాల్సి వస్తే నలభై ఐదు డిగ్రీలు తిరిగితే దిక్మూలం ఉంటుంది. అదే ఈశాన్యం కానీ ఆగ్నేయ ప్రాచి కానీ నలభై ఐదులో సగం అంటే ఇరవై రెండున్నర ఇరవై రెండు డిగ్రీలు ఒక ఇల్లు తిరిగితే అది ఆగ్నేయ ప్రాచి కానీ లేదా ఈశాన్య ప్రాచిగా మనం పరిగణించడం జరుగుతూ ఉంది. చూడండి, ఇదే ఇల్లే మనకు ఈశాన్యము అంటే మీకు ప్రతి ఒక్క విషయం కూడా నేను చెప్పడం విపులంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మనము పర్టికులర్గా ఈశాన్య ప్రాచి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఇంటికి ఇది తూర్పు అవుతుందని మనం అనుకున్నాం. ముందు ఈ ఇంటిని సమభాగాలు చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగు సమభాగాలు చేసుకున్నాం. అందులో ఈ భాగం చూడండి, ఇది మనకు ఈశాన్యం అంటే జనరల్గా ఈశాన్యం వస్తుంది. ఇది శుద్ధ ప్రాచి ఉండే విధానం, ఇది ఆగ్నేయ ప్రాచి, ఇది ఆగ్నేయం ఉంటుంది. అదే ఈ భాగం వచ్చేసరికి నైరుతి అవుతుంది.
ఈ భాగం వచ్చేసరికి వాయువ్యం అవుతుంది. మధ్య భాగము మనం జనరల్గా పడమర అనుకుందాం. ఉత్తరము, ఈశాన్యము, తూర్పు, ఆగ్నేయము, నైరుతి, పడమర, వాయువ్యము. ఇదే ఇల్లే చూడండి, ఈ మధ్యస్థానాలు వీటిని మనము ఇది ఉత్తర ఈశాన్యంగా, ఈ మధ్యస్థానాన్ని తూర్పు ఈశాన్యంగా, ఈ మధ్యస్థానాన్ని తూర్పు ఆగ్నేయంగా, ఈ మధ్యస్థానాన్ని దక్షిణ ఆగ్నేయముగా, ఈ మధ్యస్థానం దక్షిణముగా, ఈ స్థానాన్ని దక్షిణ నైరుతిగా, ఈ స్థానాన్ని మనము పడమర నైరుతిగా, ఈ విధంగా మనము భాగాలు చేసుకోవాలి. అదేవిధంగా ఈ స్థానం చూడండి పడమర వాయువ్యంగా, ఈ స్థానము ఉత్తర వాయువ్యంగా, ఈ విధంగా మనం భాగాలు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు సులువుగా అర్థం కానికి నేను ఇంత విపులంగా చెప్పడం జరుగుతూ ఉంది. మీరు బాగా గమనించండి. అప్పటికి ఇవి మనం శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఈ విధంగా కరెక్ట్ భాగాలు మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి శుద్ధ ప్రాచి ఉన్నప్పుడు వచ్చేటువంటి దిక్కులు విదిక్కులు. ఇదే భాగమే ఇదే ఇల్లే ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు ఏ విధంగా వస్తుందంటే చూడండి, మనము ఇది తూర్పు అనుకున్న భాగము చూడండి ఇక్కడికి వస్తుంది. అంటే ఇరవై రెండున్నర డిగ్రీ, అంటే మనకు జనరల్గా అయితే ఒక ఎనభై డిగ్రీలు మీకు తూర్పు కనుక చూపించినట్లయితే అది ఈశాన్యం ఉంటుంది. నార్త్ మూడు వందల ముప్పై డిగ్రీలు మనకు చూపించినట్లయితే అది మనము పూర్తి ఈశాన్య ప్రాచిగా మనము పరిగణించవచ్చు. చూడండి, ఇలా తూర్పు కనుక మనకు ఇక్కడికి వచ్చినట్లయితే తూర్పు, అదేవిధంగా ఇది తూర్పు ఆగ్నేయం అనుకున్నది కాస్త ఇక్కడ తూర్పు ఆగ్నేయము ఇక్కడికి వస్తుంది, తూర్పు ఆగ్నేయము. అదేవిధంగా ఆగ్నేయము ఇక్కడ ఆగ్నేయం కిందికి ఆగ్నేయం అవుతుంది, ఇది దక్షిణ ఆగ్నేయముగా మారుతుంది. అదేవిధంగా ఇది దక్షిణ భాగముగా మారుతుంది. అప్పటికి ఇది దక్షిణ నైరుతి అవుతుంది, దక్షిణ నైరుతి అవుతుంది. ఈ భాగం వచ్చేసరికి నైరుతి అవుతుంది. ఈ భాగం వచ్చేసరికి పడమర నైరుతి అవుతుంది, పడమర నైరుతి. ఈ భాగము పడమరగా మారుతుంది. ఈ భాగము పడమర వాయువ్యముగా మారుతుంది, పడమర వాయువ్యము. ఈ భాగం చూడండి వాయువ్యముగా మారుతుంది. అంటే పూర్తి దిక్కులు విదిక్కులు ఇలా తిరుగుతున్నాయి. వాయువ్యంగా మారినప్పుడు ఇది ఉత్తర వాయువ్యముగా మారుతుంది. ఉత్తర వాయువ్యం. అప్పటికి ఈ భాగం కాస్త ఉత్తరముగా మారుతుంది. ఉత్తర వాయువ్యం, ఇది ఉత్తరం, ఇది ఉత్తర ఈశాన్యముగా మారుతుంది, ఈశాన్యము అవుతుంది. ఈ భాగము ఈశాన్యం అవుతుంది. అప్పటికి చూడండి, ఇది తూర్పు ఈశాన్యం అవుతుంది. ఇందులో మనము ఉచ్చస్థానాలు నీచస్థానాలు అనేవి పరిగణలోకి తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఏ విధంగా మనము ఇందులో ఉచ్చస్థానాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చాయనేది మనం ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇప్పుడు ఉత్తర ఈశాన్యం నుంచి అంటే ఈ భాగం నుంచి ఇలా తూర్పు మధ్యస్థానం వరకు ఈ విధానం అంతా కూడా ఇది ఉచ్చస్థానం అవుతుంది. ఎందుకు ఉచ్చస్థానం అవుతుందంటే, అంటే ఈశాన్య ప్రాచి బెనిఫిట్ ఏది ఉంటుందంటే తూర్పు వైపు ఎక్కువ ఉచ్చస్థానం ఏర్పడుతుంది. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఉచ్చస్థానము మనకు ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి మనం ద్వారం కానీ ప్రధాన ద్వారాలు ఏవైనా సరే నియమాలు చేసుకోవడానికి చాలా ఉత్తమంగా ఇలా ఈశాన్య ప్రాచి ఏర్పడినటువంటి ఇల్లు చాలా ఉత్తమంగా ఉంటుంది. అందుకు ఇప్పుడు చూడండి, ఇందులో మనము దక్షిణం వైపు వస్తే చూడండి, దక్షిణ మధ్యస్థానం నుంచి దక్షిణ ఆగ్నేయం అంటే ఆగ్నేయం వరకు ఈ విధంగా ఇది ఉచ్చస్థానం అవుతుంది. మనకు ఆగ్నేయం నుంచి తూర్పు ఆగ్నేయము లేదా తూర్పు నుంచి ఆగ్నేయం వరకు ఇది మొత్తం నీచస్థానం. నేను నీచస్థానాల గుర్తింపు కూడా ఇప్పుడు చేయడం జరుగుతుంది. ముందు ఉచ్చస్థానాలు మనం గమనిస్తాం. ఇప్పుడు చూడండి, ఇది దక్షిణం వైపు. అదే పడమర వైపు పడమర మధ్యస్థానం నుంచి పడమర వాయువ్యం వరకు ఇలా ఇది మాత్రమే మనకు ఉచ్చస్థానము. అంటే ఈ వాయువ్యం వరకు ఇది మొత్తం కూడా ఉచ్చస్థానమే అవుతుంది. పడమర మధ్యస్థానం నుంచి ఇలా వాయువ్యం వరకు ఉచ్చస్థానం అవుతుంది. అదేవిధంగా చూడండి, ఉత్తరం వైపు మనకు ఉత్తర మధ్యస్థానం నుంచి ఈ విధంగా చూసుకుంటే ఉత్తర ఈశాన్యం వరకు ఇది ఉచ్చస్థానం అవుతుంది.
మనం ప్రధానంగా ఇందులో ఇప్పుడు నాలుగు దిక్కులు నాలుగు ఉచ్చస్థానాలు తీసుకోవడం జరిగింది. మీరు గమనించండి, ఇందులో ఉచ్చస్థానాలు నీచస్థానాలు, ఉచ్చస్థానాలు పడమర మధ్య భాగం వరకు వచ్చాయి. అంటే ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు మనం ఇందులో ప్రధాన ద్వారాల నియమాలు ఏ దిక్కున ఉన్న వారికి ఏ విధంగా వస్తాయనే విషయాన్ని నేను ఇప్పుడు చెప్తున్నాను. తూర్పు వైపు మీ ఇల్లు కనుక ఉన్నట్లయితే, ఈశాన్య ప్రాచిలో మీ ఇల్లు ఉన్నట్లయితే చూడండి, తూర్పు మధ్యస్థానం నుంచి అంటే పూర్తి మనకు ఉత్తర ఈశాన్యం నుంచి ఇటు పక్క రెండు భాగాలు వదిలిపెట్టి ఈ మధ్యస్థానం వరకు మనము ఎక్కడైనా ప్రధాన ద్వారాల నియమాలు చేసుకోవడానికి ఉత్తమంగా ఉంటుంది. ఉచ్చస్థానము తూర్పు వైపు విపరీతంగా మనకు పెరిగి ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ మనకు బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. అదే మీది ఉత్తరం వైపు కనుక మీ ఫ్లాట్ కనుక ఉన్నట్లయితే, ఉత్తరం ఇల్లు ఉన్నట్లయితే చూడండి, ఇక్కడ ఉత్తరం నుంచి మాత్రమే ఉత్తర ఈశాన్యం అంటే ఇక్కడ మనము మూలద్వారమే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎప్పుడంటే ఇలా మనము ఇక్కడ రెండు భాగాలు విడిచిపెట్టి మామూలుగా జనరల్గా చెప్తూ ఉంటాం. రెండు భాగాలుగా అంటే నార్త్ జీరో డిగ్రీ ఉన్నప్పుడు రెండు భాగాలు విడిచిపెట్టి పెట్టమని చెప్తాం. ఇటువంటి సమయాల్లో ఒక్క భాగం మాత్రమే మీరు వదిలిపెట్టి మనం ప్రధాన ద్వారము నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏం రొంత అటు ఇటు అయినా కూడా అది ఉత్తర వాయువ్యంలోకి ఆ ద్వారం వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలా మూల ద్వారం పెట్టుకున్నప్పుడు అంటే మనం పెట్టే పంచ అనేది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పద్దెనిమిది ఇంచులు, అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక పద్దెనిమిది ఇంచులు మాత్రమే పెట్టి ఒక్క భాగం మాత్రమే విడిచిపెట్టి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మీది అదే దక్షిణం కనుక ఫ్లాట్ తిరిగి ఉంటే, మీది దక్షిణం రోడ్డు కనుక ఇల్లు ఉన్నట్లయితే ఇలా ఈశాన్య ప్రాచికి పడినటువంటి ఇల్లు ఎప్పుడైనా చూడండి, ఇలా దక్షిణం నుంచి దక్షిణ ఆగ్నేయం వైపు వరకు మధ్యలోకి వచ్చింది. మీరు చూడండి, ఇంటి మధ్యలోకి దక్షిణ ఆగ్నేయం పడింది. ఇలా దక్షిణం వైపు నుంచి ఆగ్నేయం వరకు ఇదంతా ఉచ్చస్థానమే. మీరు ఎక్కడైనా సరే ప్రధాన ద్వారాలు నియమించుకోవచ్చు. అదేవిధంగా చూడండి, పడమర వైపు కనుక మీ ఇల్లు ఉన్నట్లయితే పడమర వాయువ్యములో ఇక్కడ నేను చెప్పినట్లే అదేవిధిగా ఒక రెండు భాగాలు మామూలుగా మనం వదిలిపెట్టి పెట్టి ద్వార నియమం అనేది చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఒక భాగం మాత్రమే మనం విడిచిపెట్టి ద్వారం అనేది నియమించవలసి ఉంటుంది. కాబట్టి మీరు గమనించండి, మీది అదే కనుక చూడండి, ఎక్కువ ఆస్కారం మనకి ఎక్కడ ఉందంటే తూర్పు వైపు ఎక్కువ ఆస్కారం ఉంది, దక్షిణం వైపు దక్షిణ మధ్యస్థానం వరకు బాగా మంచి ఆస్కారం ఉంది, పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. పడమర వైపు చూసి పెట్టుకోవాల్సిందే, ఉత్తరం వైపు మనం ఆలోచన చేసి పెట్టుకోవాల్సిందే. ఖచ్చితంగా అది మనం కంపాస్కి అనుగుణంగా చూసినప్పుడు ఇలా ద్వారాల నియమాలు అనేవి మనకు క్లియర్గా తెలుపుతాయి. కాబట్టి ఇందులో నీచ స్థానాలు కూడా ఇప్పుడు మనము పరిగణలోకి తీసుకుందాం.
చూడండి, ఇలా తూర్పు మధ్యస్థానం నుంచి ఈ విధంగా తీసుకుంటే ఇక్కడి వరకు కూడా మనకు నీచ స్థానం అవుతుంది. అదేవిధంగా ఇలా దక్షిణ మధ్యస్థానం నుంచి ఈ విధంగా పడమర నైరుతి వరకు, పడమర మధ్యస్థానం వరకు ఇది మొత్తం కూడా నీచ స్థానమే అవుతుంది. మీరు గమనించండి, ఉచ్చస్థానము ఈ పక్క అంటే ఉత్తరము తూర్పు దిక్కున ఉచ్చస్థానం ఏ విధంగా పెరిగిందో అదేవిధంగా దక్షిణ పడమరలో నీచ స్థానము కూడా అదే విధంగా పెరగడం జరుగుతుంది. కాబట్టి అందుకే మనం చాలా జాగ్రత్తగా మనము పడమర వైపు కానీ చూడండి ఉత్తరం వైపు కానీ ద్వారం నియమాలు జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉత్తరం వైపు నీచ స్థానము ఇలా వాయువ్యం నుంచి ఈ విధంగా ఉత్తర మధ్యస్థానం వరకు ఇది నీచ స్థానం అవుతుంది. ఇందులో మనము మెట్లు ఎక్కడ ఇవ్వాలా, టాయిలెట్ సెప్టిక్ ట్యాంకులు ఎక్కడ తీసుకోవాల్సి ఉంటుంది, అదేవిధంగా బోర్వెల్ కానీ సంపు కానీ ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని మనం చెప్పడానికి చూడండి, ఈ ఇంటికి ఇక్కడ నుంచి అంటే ఉత్తర మధ్యస్థానం నుంచి మనము సంపులు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైనా అంటే మనకు ద్వారాలు కనుక మనం పెట్టుకున్నట్లయితే ద్వారాలను విడిచిపెట్టి ద్వారానికి ఎదురుగా ఎటువంటి గుంతలు గోతులు ఉండవద్దు కాబట్టి ఇలా వచ్చే స్థానాలలో మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంటికి ఇలా మూలపోటు రాకుండా కూడా మనము సంపులు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మూలపోటు కూడా రాకుండా బోర్వెల్ కానీ సంపు కానీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనము ఎక్కడైనా సరే చూడండి ఈ విధంగా, అంటే నేను ఇప్పుడు ఉదాహరణగా ఇవి తీస్తూ ఉన్నాను. అంటే ఉచ్చ స్థానాల వైపు ఎక్కడైనా సరే మనం బోర్లు కానీ సంపులు కానీ ఏర్పాటు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తూర్పు మాత్రమే, తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ మీరు బోర్వెల్ కానీ సంపులు కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలా. మరి ఏ స్థానాలలో అవి ఏర్పాటు చేసుకోవద్దు. అదేవిధంగా చూడండి, మీరు ఇవి నీచ స్థానం అయినప్పుడు ఈ విధంగా ఇక్కడ మనం మెట్లు ఏర్పాటు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తూర్పు వైపు మెట్ల నిర్మాణం చేసుకొని ఒక టాయిలెట్ కూడా మీరు చూడండి, మనం బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఈ విధంగా కట్టుకున్నప్పుడు వీటికి మనము సెప్టిక్ ట్యాంకులు ఈ నీచ స్థానాలు ఉన్నప్పుడు చూడండి ఇక్కడ మాత్రమే ఇక్కడ మాత్రమే ఈ విధంగా పూర్తి మూలపోటుకు రాకుండా సెప్టిక్ ట్యాంక్ నిర్మాణ నిర్మాణాలు అనేవి చేసుకోవచ్చు. అదేవిధంగా చూడండి, ఇటు సైడ్ మనం పడమర వైపు ఉన్నప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మనము సెప్టిక్ ట్యాంకులు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇవి మొత్తము చూడండి తూర్పు ఆగ్నేయం కిందికి వస్తుంది కాబట్టి ఈ భాగం అంతా మొత్తము తూర్పు ఆగ్నేయం కిందికి వస్తుంది కాబట్టి సెప్టిక్ ట్యాంకులు అనేవి మనం తీసుకోవడానికి ఉత్తమంగా ఉంటుంది. అదేవిధంగా చూడండి, ఇటు సైడ్ పడమర వైపు ఇంకో అవకాశము, ఇలా మీరు దక్షిణ నైరుతిలో సాధ్యమైనంత వరకు మెట్లు ఇవ్వకుండా ఉండడమే ఉత్తమమని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే నైరుతి మెట్లు అనేవి కొంచెం దోషంగానే పరిగణించబడుతున్నాయి. చాలామంది దక్షిణ నైరుతిలో పడమర నైరుతిలో మెట్లు ఇచ్చిన వారి ఇళ్లలో అంతగా ఎదుగుదల అనేది ఉండడం లేదు. కాబట్టి ఇలా మీరు ఇటు సైడ్ మెట్లు ఏర్పాటు చేసుకున్నప్పుడు చూడండి, సెప్టిక్ ట్యాంకులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో ఈ నైరుతి భాగంలో చేసుకోవద్దు. మీరు సెప్టిక్ ట్యాంకులు అనేవి చూడండి, ఇటు సైడ్ కనుక మనం మెట్లు ఇచ్చినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సెప్టిక్ ట్యాంకుల నిర్మాణాలు కానీ నైరుతి భాగంలో ఇక్కడ నుంచి మొత్తం ఈ భాగం మొత్తము ఎక్కడే కానీ గుంతలు సెప్టిక్ ట్యాంకులు అనేవి రాకుండానే చేసుకోవాలి. దక్షిణ మధ్యస్థానం నుంచి పూర్తి పడమర మధ్యస్థానం వరకు ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో మీరు సెప్టిక్ ట్యాంకులు అనేవి గుంతలు అనేవి తీయడమే నిషిద్ధం. పొరపాటున పడమర వైపు వారి ఇల్లు ఉన్నట్లయితే మేము ఇక్కడ మెట్లు ఏర్పాటు చేసుకున్నాము లేదా ఇక్కడ టాయిలెట్ గుంతలు లాంటివి ఏవైనా పొరపాటున మీరు తీసుకున్నారంటే తీవ్రమైన నైరుతి దోషాలతో మీరు నిరంతరము ఇబ్బంది పడతారు. నైరుతి వల్ల ఇంట్లో మరణాలు సంభవిస్తున్నాయి, లేదా ఇంట్లో యాక్సిడెంట్లు సంభవిస్తున్నాయి, లేదా ఆ ఇల్లు దివాలా తీసే విధంగా వెళ్తూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ నైరుతి భాగాన్ని మాత్రం డిస్టర్బ్ చేయకండి. అదేవిధంగా చూడండి, మనము ద్వారాల నియమాలు ఇలా ఉచ్చ స్థానాల్లో చేసుకోవాలని ఇది వరకే చెప్పి ఉన్నాము. ఇప్పుడు చూడండి, ఉత్తరం వైపు ఇటు ఎక్కడైనా సరే మీరు సెప్టిక్ ట్యాంకులు అంటే వాయువ్యం నుంచి ఉత్తర మధ్యస్థానం వరకు మీరు సెప్టిక్ ట్యాంకులు అనేవి తీసుకోవడానికి ఉత్తమంగా ఉంటుంది. ఈ విధంగా సెప్టిక్ ట్యాంకులు మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. ద్వారం అనేది ఎప్పుడైనా సరే మీరు గమనించండి, ఇలా ఉత్తరం వైపు మీరు ద్వారం పెట్టేటప్పుడు ఒక్క భాగం మాత్రమే విడిచిపెట్టి పెట్టవలసి ఉంటుంది. ఇవి మనము బోర్వెల్ కానీ, సంపులు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ, లేదా మెట్ల నిర్మాణము చూడండి. ఒకవేళ ఇటు భాగాన ఉత్తరం వైపు కనుక మీరు ఉచ్చస్థానం కనుక వచ్చినట్లయితే ఈ భాగంలో ఎట్టి పరిస్థితుల్లో మెట్లు ఇవ్వడము నిషిద్ధము. ఇటువంటి వారికి ఇలా తూర్పు వైపే ఎప్పటికైనా సరే మెట్లు ఇవ్వవలసి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఇక్కడ ఈ స్థానం ఈ పూర్తి ఇంటికి ఈ భాగం మొత్తము ఉచ్చస్థానం అయింది. మనం ఉచ్చస్థానంలో మెట్లు ఇవ్వడం నిషిద్ధం. అలాగని మన ఇంటికి మధ్యస్థానంలో మెట్లు ఇవ్వగలుగుతామా అంటే ఇవ్వలేం, అది కూడా మనకు ఇబ్బందే. కాబట్టి ఇటువంటి వారు ఇక్కడ వేసుకోవడానికి ఉత్తమంగా ఉంటుంది.
కాబట్టి మనము చాలా గమనించి ఒకవేళ కొంచెం ఇటు సైడు కనుక మనం విడిచిపెట్టి వేయవలసి వస్తే మీకు ఉత్తమంగా అనిపిస్తే మీరు వేసుకోనికి మీ దగ్గర ప్లేసు ఉంటే, ఒకవేళ ఇటు సైడు కనుక మీది అంటే తూర్పు వైపు కనుక ఇల్లు ఉన్నట్లయితే మీరు ద్వారం కనుక ప్రధాన ద్వారం తూర్పు వైపు పెట్టుకున్న వారైతే ఇలా మధ్యస్థానంలో కూడా మీరు మెట్లు వేసుకోవడానికి అర్హులే. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది మొత్తం కూడా నీచస్థానం అవుతుంది కాబట్టి మెట్ల నిర్మాణానికి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ప్రధానంగా నేను చెప్పబో చెప్పాలనుకున్న విషయం. ఒక ఇల్లు ఈశాన్య ప్రాచిలో కనుక ఉండినట్లయితే మీరు ఈ విధంగా ద్వారాలు కానీ లేదా గుంతలు కానీ బోర్వెల్ కానీ సంపు కానీ ఏదైనా సరే ఈ విధంగా చేయవలసి ఉంటుంది. ఒక ఇల్లు ఈశాన్య ప్రాచిలో పడినప్పుడు ఆ ఇల్లు ఉత్తమంగా ఉంటుంది. ఎందుకంటే తూర్పు వైపు వాళ్లకు ఎక్కువ చూడండి ఇలా ఉచ్చస్థానాలు ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇల్లు ఈశాన్య ప్రాచికి మీ ఇల్లు కనుక తిరిగినట్లయితే మీరు ఖచ్చితంగా అదృష్టవంతులే అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే తూర్పు అనేది ఇంద్రస్థానము, ఇది శుభ ఫలితాలను ఎక్కువ ఇచ్చేటువంటి స్థానం కాబట్టి ఉచ్చస్థానం పూర్తి మీకు తూర్పు వైపు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తూర్పు వైపు కనుక మీరు ఖాళీ ప్లేస్ ఎక్కువగా వదిలిపెట్టుకున్నట్లయితే, సెట్ బ్యాక్ కనుక ఎక్కువ ఇచ్చుకున్నట్లయితే మీ ఇల్లు మరింత ఉత్తమంగా మీరు ఉన్నతంగా ఎదిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మీరు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కానీ లేదా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ కావడానికి ప్రధాన కారణము ఇటువంటి ఇల్లు చాలా ఉపయోగకరంగా ఉంటాయని నేను తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఈశాన్య ప్రాచి గురించి పూర్తిగా అర్థమైందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అంటే మరిన్ని వీడియోలు కూడా నేను తీయడం జరుగుతూ ఉంది. ఒక ఈశాన్య ప్రాచి కాదు, ఆగ్నేయ ప్రాచి గురించి కూడా నేను పూర్తిగా వివరము తెలపడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.